హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ఫైనల్గా వదిన వాళ్ళు యుఎస్ వెళ్ళే రోజు రానే వచ్చింది. ఇంకా వాళ్ళు వెళ్ళిన రోజైతే ఎంత కఠినంగా ఆ రోజు గడిచిందనేది మాటల్లో చెప్పలేను. ఇప్పటికీ ఈ వీడియో ఎడిట్ చేస్తా ఉన్నా కూడా అదే రోజు గుర్తొస్తా ఉంది. వాళ్ళు వెళ్ళిన వన్ వీక్ టెన్ డేస్ అలా అయితే మాకు అస్సలు ఏం బాగాలేదు, లైఫ్ ఇంతటితో ఆగిపోయిందా అన్నట్టు అనిపించింది. ఇది చాలా పెద్ద మాటే కానీ ఇదే నిజము. ఆ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకే ఆ ఫీలింగ్స్ అనేవి అర్థమవుతుంది, because of పిల్లలు అనమాట. సో కిన్నుగాడు మెయిన్, వీన్నైతే బాగా మిస్ అవుతాము. మా ఆయన అయితే ఏడవంగా నేను ఇంతవరకు చూడలేదు, వినుండాను కానీ మా పెళ్ళప్పుడు ఏడ్చినాడని చెప్పి తెలుసు నాకు, చూడలేదు. బట్ ఈ ఫస్ట్ టైం కల్లారా చూసినాను. కిన్ను వెళ్ళినప్పుడు ఇంకా వాడి థింగ్స్ అన్నీ తీసేస్తా ఉంటే ఎంత ఏడ్చాడంటే నన్ను పట్టుకొని అట్లే ఏడ్చేశాడు. సో అంత ప్రేమ అండ్ ఎఫెక్షన్ పెంచుకున్నాము మెయిన్గా కిన్నుగాడి పైన. పొద్దులస్తాం వాడితో టైం స్పెండ్ చేయబట్టో ఏమో కానీ ఆ బాండింగ్ అలా బాగా స్ట్రాంగ్ అయిపోయింది. ఇప్పటికీ బాధ ఉంటుంది కానీ బట్ రోజు ఫోన్ కాల్స్లో వీడియో కాల్స్లో మాట్లాడుకుంటానే ఉంటాము. మూవ్ ఆన్ అవ్వాలి కదా, అంతటితో ఇంకా ఆగిపోతే కుదరదు కాబట్టి ఇంకైతే హ్యాపీగానే ఉన్నాం ఇప్పుడు. సో ఇంకైతే సాడ్ మూమెంట్స్ వదిలేసేయండి, అన్ని హ్యాపీ మూమెంట్స్. అలా సాడ్ మూమెంట్స్ అన్ని వీడియోలో షేర్ చేసుకుంటా ఉంటే ఈ వీడియో చూసినప్పుడల్లా అవే గుర్తొస్తాయి. సో మనం హ్యాపీగా ఉన్న రోజులు కూడా గుర్తు చేసుకోవాలి కదా. సో ఇంక ఇప్పుడైతే ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరుతా ఉన్నాము. అందరం కూడా రెండు కార్లలో బయలుదేరినాము. ఇంకా మేమైతే అందరం మూడీ ఫేసెస్ పెట్టుకొని అట్టే గమ్ముగా ఉన్నాం, ఏం మాట్లాడుకోకుండా. కానీ మా కిన్నుగాడు కారు ఎక్కిన కాడ నుంచి ఎయిర్పోర్ట్కి పోయేదాకా ఇట్టే మాట్లాడుతా వచ్చిండు. ఎంత ముద్దుగా ఉన్నాయి వాడి మాటలు. ఇంకా నాకు ఆ మూమెంట్స్లో కూడా వాడిని అలా క్యాప్చర్ చేయాలనిపించింది. కాబట్టి అంత చీకట్లో కూడా నేనేం మాట్లాడుకోకుండా వాడిని అలా వీడియో తీస్తూ ఉన్నాను. ఎంత ముద్దుగా ఉన్నాయి వాడి మాటలు. అండ్ ఇదంతా కూడా ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలో అనమాట. ఈ వీడియోస్ అన్నీ నేనేం తీయలేదు, నేను చాలా మూడీగా ఉన్నాను. సో ఇంకా మెమరీగా ఉంటాయి అన్న వాళ్ళు తీయమని చెప్తే ఇంకా అలా తీసాను అనమాట. అంటే కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే నేనైతే తీయలేదు, మా తమ్ముడు తీసినాడు. సో వాడే నాకు షేర్ చేశాడు అనమాట. Thank you so much చిన్న. సో ఈ మెమరీస్లో నువ్వు కూడా ఒక భాగం అయ్యావు. అండ్ ఇప్పుడైతే మేము ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడంతా లగేజ్ దించేస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడ ఓన్ వాయిస్ పెడతా ఉన్నాను, మళ్ళీ మాట్లాడుకుందాం, వీడియో చూసేయండి.
కిన్ను చూడురా రే కిన్ను, మామ వస్తున్నాడు ఏడు చూడు, మామ వస్తున్నాడు చూడు. అద్దు కిన్ను కిన్ను చూడురా కిన్ను, పడతారా నాయన.
కానీ వాళ్ళు కూడా వస్తే ముందు వీళ్ళ లగేజ్ మాట్లాడు.
నాన్న చూడు చూడు నాన్న, నువ్వు పెట్టించుకో బాబా, నువ్వు పెట్టించుకో పెట్టించుకో మళ్ళీ.
తాతకండి ముద్దు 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 పెట్టు, ముద్దు ఉండు ఉండు ఆయన ఆయన పెట్టని.
నీకు
నేను పెట్టను.
నువ్వు పెట్టుమే,
జాగ్రత్త.
నువ్వు పెట్టించుకో.
ಹೋಗ್ತಾ ಇದೆ, ನಾನು ಹೋಗ್ತಾ ಇದೆ.
ఈ సైడ్ పెట్టు కొంచెం, ఊరికి సైడ్ పెట్టు.
మామకు బాయ్ చెప్పు, మామకు బాయ్ చెప్పు. చూడు మామకు బాయ్ చెప్పు, చూడు బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
నీకు పెట్టండా?
పెట్టలే.
పెట్టు.
ఒక్కసారి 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 ఒక్కసారి.
ఏందన్నా?
ఇన్న అత్తకు ముద్దు పెట్టు.
అత్తకు ముద్దు పెట్టు.
ఆన్ చేయి.
ఆ పక్క, ఆ పక్క.
నేను నేను దీంట్లో ఫోటో తీస్తా. ఇట్లా ఇప్పుడు పెట్టు.
పెట్టినాను, ముద్దు పెట్టమ్మా, ముద్దు పెట్టు.
ఆ పక్క, ఆ పక్క.
వీడియో వచ్చి ఇంకొకటి ఇంకొకటి పెట్టు.
ఇంకా ఆయన అన్నిసార్లు అన్నిసార్లు పోతాడు. పెట్టమ్మా. ఓ తల్లి.
అని
ఇదో.
ఏంమా గుంజుమా లడ్డు.
అని అట్టే ఉండండి, ఒక ఫోటో తీస్తా.
అని మళ్ళా ఇంకెప్పుడు కలుస్తావని మమ్మల్ని?
చూడక్క,
ఆఫ్టర్ రెండు సంవత్సరాలు, టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ తర్వాత కలుస్తావా?
ఇటు చూడు అని, ఇటు చూడు అక్క, ఇటు చూడు.
హాయ్ వదినా. ఫ్లైట్లో నాన్న.
బాయ్ అని కిన్ను బాయ్.
అని అనేమ్మా.
నేను కూడా వెళ్ళేసి వస్తా.
బాయ్.
కిన్ను.
లగేజ్ రే.
ఆ?
వాళ్ళే చేశారు.
లేడీస్ తీసుకుపోతా కారు చూసి ఆడికి ఎయిర్పోర్ట్ కాడికి.
ఆ. ఆహా. రండి రండి. ఎక్కడ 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 ఎక్కు? దీంట్లో ఎవరెవరు ఎక్కుతారు? దాంట్లో ఎవరెవరు ఎక్కుతారు? ఏమో నేను ఎక్కుతాను దీంట్లో.
వస్తావా?
వస్తా పదా, వాళ్ళు వస్తుండ్రుగా, మనం ఇక్కడ కూర్చుందాం కదా.
వాళ్ళిద్దరు, నేను ముగ్గురు, నువ్వు నలుగురు.
ఒక దాంట్లో ముగ్గురు పట్టాలి వెనకాల అంతే.
నలుగురు.
సరే దీంట్లో వస్తావా అయితే?
సో చూసినారు కదా, ఇంకా అలా వదిన వాళ్ళని ఎక్కిచ్చేసి మేమైతే రిటర్న్ అయిపోయాము. అసలు టైమే లేదు. ఎయిర్పోర్ట్కి పోయిన తర్వాత జస్ట్ పది పదిహేను నిమిషాల్లో వాళ్ళు వెళ్ళిపోయినారు. ఇది వరకు అన్న వెళ్ళేటప్పుడు అయితే చాలా టైమే ఉన్నింది, చాలా ఎక్కువ టైం స్పెండ్ చేసినట్టు అయిపోయింది. ఇప్పుడు వదిన వాళ్ళు వెళ్ళేటప్పుడు ఏదో పోయినామా ఇంకా వాళ్ళు నాడు వదిలేసి ఇంకా ఎమ్మటే వెనకాలనే వచ్చేసినామా అన్నట్టు అనిపించింది. ఇంకా వదిన ఒక్కటే ఆ పిల్లల్ని పట్టుకొని ఇంకా లగేజీలు అన్నీ పట్టుకొని అడిగి పోయి చెకింగ్ అంతా చూసుకోవాలంటే కష్టం అవుద్దని చెప్పేసి ఒక అసిస్టెంట్ని అయితే మాట్లాడుకున్నాము. ఇంకా వాళ్ళు ఆ ఫ్లైట్ ఎక్కించే వరకు ఉంటారు. ఇంకా వాళ్ళని మాట్లాడుకున్నాం కాబట్టి అస్సలు నిలవనీలేదు. మాట్లాడదాం అనుకున్నా కూడా ఇంక గబగబా లాక్కోబోతున్నట్టే తీసుకుపోయినారు. ఇంకా అలా గుర్తుగా ఉంటుందని చెప్పేసి వాళ్ళ చేత ఒక గ్రూప్ ఫోటో తీపించుకొని ఇంకా తీసుకెళ్ళిపోయినారు వదిన లోపలికి. ఇంకా అట వాళ్ళు లోపలికి వెళ్ళిపోయినారు. ఇంకా మేము ఎట్టి ఇంటికి వచ్చేసినాము. ఇంకా ఒక్కసారిగా ఇంట్లో అడుగు పెట్టంగానే ఏడుపు ఆటోమేటిక్గా తన్నుకొచ్చేసింది, అస్సలు ఆగలేదు. అప్పటి వరకు ఎంతో ఆనందంగా ఉన్న ఇల్లు ఒక్కసారిగా బోసిపోయినట్టు అయిపోయింది. వాడి నవ్వులు, వాడి నడక అదంతా చూసిన ఇల్లు ఇంకా వాడు లేడని తెలిసినాక అబ్బా మామూలుగా రాలేదు ఏడుపు. ఏదో ఇట్లా చెప్తా ఉంటే కామెడీగా అనిపిస్తుంది, కానీ ఆ సిచ్యువేషన్ ఇంకా ఆ పరిస్థితిలో ఉన్న వాళ్ళకే అర్థమవుతుంది ఆ ఫీలింగ్స్ అనేవి. మనకిష్టమైన వాళ్ళు మనల్ని అంటే మనకి దూరంగా వెళ్ళిపోతే ఆ బాధ అనేది అసలు ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయలేరు.
మేము
వదిన వాళ్ళు వెళ్ళిన తర్వాత ఒక టూ డేస్ ఇంట్లో ఉండాల్సి వచ్చింది. ఆ టూ డేస్ ఎప్పుడెప్పుడు అయిపోతాయిరా దేవుడా, ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క యుగంలాగా గడిచింది మాకైతేను. సో ఇంకైతే వచ్చేసి మార్నింగ్ అనమాట.
ఇది
ఇంకా ఎవరి పాటికి వాళ్ళు బ్యాగులు సర్దుకొని నిద్రలేసేసరికి వెళ్ళిపోయినారు. ఇంకా లాస్ట్కి మేమైతే మిగిలినాము. ఇంకా ఇప్పుడుంది అసలు పని. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత మెస్సీగా ఉందో. ఇది మొత్తం క్లీన్ చేసి ఎంటీ హౌస్ ఓనర్ చేతిలో పెట్టాలి. ఎంత కష్టంగా ఉంటుందో కదా ఇలా మొత్తం తీసేయాలంటే ప్రతిదీ. పైన స్టార్టింగ్ నుంచి మా ఆయన అంతా క్లీన్ చేసుకుంటా వస్తా ఉన్నాడు, ఏమేమి ఉన్నాయి ఏమేమి తీసేయాలని చెప్పేసి. ఇంకా అవన్నీ కూడా తీసేసి ఇంకా పక్కన వేరే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి ఇచ్చేసాము చాలా వరకు బట్టలు కానీ ఇంకా థింగ్స్ కానీ అవన్నీ కూడా. ఇంకా పనికొచ్చేటి ఎవరి బ్యాగుల్లో వాళ్ళు నీట్గా సర్దేసుకొని వెళ్ళిపోయినారు. ఇంకా ఇప్పుడైతే ఇవన్నీ తీసేసి ఇంకా పనికొచ్చేటి తీసుకెళ్ళాలన్నమాట వీటిల్లోటి. ఇంకా అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది, ఏమేమి పనికొస్తున్నాయి, ఏమేమి తీసుకెళ్తున్నాం అదంతా కూడా. అండ్ ఇప్పుడు ఇవన్నీ చూస్తూ ఉంటే భయం వేస్తూ ఉంది, ఎప్పుడు రా స్వామి ఇదంతా క్లీన్ చేయాలనేసి. ఇంకా ఒక్కొక్కటిగా మొత్తం తీసేసి ఇంకా ఒక్కో రూమ్ సర్దుకుంటా వస్తూ ఉన్నాము. ఇంకా పక్కన వాళ్ళని పిలిచామన్నమాట. ఎన్ని బట్టలు ఉన్నాయో, సో అవన్నీ కొత్త బట్టలు అనమాట. హనీవైతే ఫ్రాక్స్ అండ్ వదిన డ్రెస్సులు కూడా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా వేరే వాళ్ళకైతే పిలిచి ఇచ్చేసాము. అండ్ ఇంట్లో ఆడుకునే వస్తువులు అయితేనేమి, థింగ్స్ అయితేనేమి అవన్నీ కూడా వేరే వాళ్ళకి ఇచ్చాము.